నిన్న వచ్చి మళ్ళీ నిన్న మధ్యాహ్నం వెళ్ళారు. మధ్యాహ్నం వెళ్ళారు. ఉదయం
చూసారా ఫింగర్ ప్రింట్స్?
నువ్వే తీసి తీసిలే ఇట్లా ఇట్లా ఈ తలుపు కూడా తీసుకోపో. ఉంటేనే తలుపులు తీసేది, ఇంట్లో వాళ్ళు ఉండరంట, వేసారంట వాళ్ళు కేకలు వేసారంట.
అంటే యాప్ కోసం లాగింటారు.
ఏందో తాళాలు వేసారు అనుకుంటారు కానీ బయట అలా ప్రెస్ ప్రెస్లో అయితే ఏం రాయొద్దులే. పోయిందంటే పోయింది, పరువు ఎందుకు పోవాలి.
ఇంకోసారి పెట్టితే సెకండ్ టైం కూడా అవుద్ది. ఏంటి పొద్దు పొద్దు జరగాల, జాగ్రత్తగా, కేర్లెస్నెస్. ఆయన ఆయన ఇంటి కోసం పెట్టాడయ్యా, ఈ ఇంటి వాళ్ళ కోసం నాగిరెడ్డి కోసం పెట్టాడేంది? అది కాదు, ఎవడింటి సెక్యూరిటీ గురించి వాళ్ళు పెట్టుకుంటారు సీసీ కెమెరా.
అది కూడా చిన్నగా ఉంటుంది, చిన్న కెమెరా చాలా.
ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ రాత్రి అర్ధరాత్రి ఉప్పలపాటి నాగిరెడ్డి అనే అతను ఇంట్లో ఒక అఫెన్స్ జరగడం జరిగింది. జనరల్గా వాళ్ళిద్దరు ముస్లిం వాళ్ళు ఉంటారు, నాగిరెడ్డి నాగిరెడ్డి భార్య ఇద్దరు. అయితే వాళ్ళ కూతురు రేబాల్లో ఉంటూ సంఘంలో మన హాస్టల్లో వర్క్ చేస్తుంది. ఆమె యొక్క గోల్డ్ను వాళ్ళు వర్క్ రీత్యా బయటకు వెళ్తుంటారు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడు ఇంట్లో ఉంటారనే ఉద్దేశంతో ఆమె గోల్డ్ను వచ్చేసి వాళ్ళ నాన్నగారి ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. నిన్న ఉదయం పూట రేబాల్లో ఏదో ఫంక్షన్ ఒకటి ఉందని చెప్పేసి నాగిరెడ్డి నాగిరెడ్డి గారి భార్య ఇద్దరు రేబాలకు వెళ్ళటం జరిగింది. రాత్రిపూట ఇంట్లో ఎవరూ లేకపోవడం వల్ల హౌస్ బ్రేక్ చేసి అన్నోన్ అఫెండర్స్ సుమారు ఒక ఇరవై ఐదు సవర్లు అరౌండ్ చెప్తున్నారు. ఇరవై సవర్లు, కొంత గోల్డ్ మన కొంత సిల్వర్ కూడా చెప్తున్నారు. ఇదంతా థెఫ్ట్ చేయడం జరిగింది. దాని మీద మనం కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాము. క్లూస్ టీమ్ను కూడా పిలిపించేసి చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే నైట్ వాళ్ళు లేకపోవడం వల్ల ఇన్మెన్స్ ఆబ్సెంట్ వల్ల డోర్కు లాక్ చేసి ఉండటం వల్ల ఈ అఫెన్స్ జరిగింది. ఇప్పుడు ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది మనకు, అది దాని మీద అవేర్నెస్ లేకపోవడం వల్ల ఇలా జరిగింది. యాక్చువల్గా మొన్నటి వరకు టౌన్ పరిధిలో ఉండేది, ఇప్పుడు మనకు మన కోవూరు పరిధికి కూడా విస్తరించారు. ఈ ఎల్ఎస్ ఎల్ఎస్హెచ్ఎంహెచ్ పరిధి ఏంటంటే దాంట్లో ఒక యాప్ ఉంటుంది, ఎల్హెచ్ఎంఎస్ అంటే అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని అంటే దానికి ఒక ఐడి వస్తుంది, మన పేరు, పర్టికులర్సు, మన లొకేషన్. అది యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు మన లొకేషన్ ఎక్కడైతే అక్కడి నుంచి ఇన్స్టాల్ చేయాల్సి వస్తుంది. చేసినప్పుడు ఆ లొకేషన్ కూడా తీసుకుంటుంది. ఎవరు మనం ఒకవేళ ఊరికి వెళ్తుంటే ఎన్ని రోజులు వెళ్తున్నాం, ఏ రోజు వెళ్తాం, ఏ రోజు వస్ వెళ్తాం, ఏ రోజు వస్తాం అనేది కనుక చెబితే అని యాప్లోకి వెళ్ళి మనము ముందుగా one day before, twenty four hours before కనుక మనం దాన్ని లాగిన్ అయ్యి మనం మెసేజ్ పెడితే వెంటనే మన కాల్ వస్తుంది. కాల్ వచ్చేసి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది చెప్పింది. ఆ లొకేషన్ తీసుకొని వచ్చేసి మన హెడ్ క్వార్టర్ నుంచి వచ్చేసి కెమెరా బిగించుకోవటం జరుగుతుంది. ఆ కెమెరా బిగించేసి దాన్ని కెమెరాను మానిటర్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఆ కెమెరాలో కానీ ఏదైనా అన్నోన్ పర్సన్స్ కనుక లోపలికి ఎంటర్ కావటం అలా జరిగితే వెంటనే అలారం మోగటం, కన్సర్న్ స్టేషన్కు, హెడ్ క్వార్టర్కు అందరికి ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. అలా క్యాచ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎల్హెచ్ఎంఎస్ అనేది మనం ఖచ్చితంగా మండల ప్రజలు, అంటే మండలం అంతా పరిధిలో రాదు, కోవూరు టౌన్ వరకు వస్తుంది. దయచేసి ఎవరైనా ఇన్మేట్స్ బయటకు వెళ్తున్నప్పుడు ఈ ఎల్హెచ్ఎంఎస్ ఉన్నప్పుడు వాడుకోమని చెప్తున్నాము. దాని మీద మన త్వరలో పాంప్లెట్స్, మీటింగ్స్, హోర్డింగ్స్ పెట్టడం అవన్నీ చేస్తాము. మా ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ ఇచ్చారు. దాని మీద మేము వర్కౌట్ చేస్తున్నాము. దయచేసి డిటెక్ట్ చేస్తాం. ఇంకే దీని మీద ఏమైనా సమాచారం ఏదైనా ఇవ్వాలనుకుంటే కనుక దయచేసి పబ్లిక్ పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా ఒక టౌన్ పరిధి మొత్తం ఒక అరవై రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి. అవన్నీ మేము కొంత అండర్ వర్క్లో ఉన్నాయి. అన్నీ రిపేర్ చేసేసి మొత్తం ఇంటర్ కనెక్టెడ్ చేసేసి టౌన్ మొత్తం అరేంజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలకు, కోవూరు ప్రజలకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఖరీదైన ఆభరణాలు, ఖరీదైన బిల్డింగ్స్, ఖరీదైన వస్తువులను ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా ఒక ఒక సీసీ కెమెరా పెడితే ఒక పదివేల నుంచి ఒక ఇరవై వేలు అవుతుంది. చాలా తక్కువ ఖర్చులో పోతుంది. ఒక సీసీ కెమెరా ఒక ఇంటికి పెడితే ఒక మనిషి కాపలా పెట్టినట్టే, అంత ప్రొటెక్షన్ అనేది మనకు లభిస్తుంది. అదే అపార్ట్మెంట్ వాళ్ళు కూడా లోపల సీసీ కెమెరా లోపల వరకే పెట్టుకుంటున్నారు, కానీ బయట రోడ్డు మీద ఏం జరిగేది అనేది తెలియకుండా పోతుంది. అందుకని నేను అపార్ట్మెంట్స్ కానీ ఏదన్నా కమ్యూనిటీ, గేటెడ్ కమ్యూనిటీ కానీ, ఒక వీధిలో ఉన్న సముదాయం కానీ వీళ్ళందరూ కలిసి ఏ వీధికి ఆ వీధి కెమెరాలు కనుక చిన్న కెమెరాలు ఏర్పాటు చేసుకోగలిగితే మనం ఇలాంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్స్ అనేది ముందుగానే ప్రివెంట్ చేయగలుగుతాం. ఒకరి హెల్ప్ కూడా అవసరం ఉండదు. కెమెరా ఉందంటే ఆటోమేటిక్గా చాలా అఫెన్స్లు అవే ప్రివెంట్ అవుతాయి. ఎందుకంటే కెమెరా ఉందంటే ఆ ఏరియాకి రావడానికి కూడా ఒక పబ్లిక్లో ఒక విధమైన సెక్యూరిటీ ఫీలింగ్ వస్తుంది, అఫెండర్స్కు ఇన్సెక్యూర్ ఫీలింగ్ వస్తుంది. దానివల్ల అఫెన్స్ అనేది ప్రివెంట్ చేయడం జరుగుతుంది. మాకు కూడా ఇలాంటి పెద్ద ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు ఉపయోగపడుతుంది, పోలీసులు కూడా ఉపయోగపడుతుంది. ఇంకా దయచేసి అవకాశం ఉన్న కాడికి పెద్ద రేట్ ఏమి అవ్వవు కాబట్టి ఏ వీధికి ఆ వీధి, ఏ ఇంటికి ఆ ఇంటి పెట్టుకోగలిగిన వాళ్ళు, స్తోమతున్న వాళ్ళు ఇంటికి పెట్టుకోండి. లేని వాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి అయినా వీధి చివరిలో కానీ మూలలో కానీ ఏదైనా పెట్టేసుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది. అది మీకే ఉపయోగకరంగా ఉంటుంది. అది దయచేసి ఈ విన్నపాన్ని మన్నిస్తారని కోరుతున్నాను.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.